నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు బయటపడ్డాయి నల్గొండ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సొంత పార్టీ నేతలపై విమర్శలు చేశారు కాంగ్రెస్ పార్టీని తిడితేనే పార్టీలో పదవులు వర్తిస్తాయని సీనియార్టీ పనికిరాదని విమర్శించారు ఇరవై రెండు ఏళ్లుగా పార్టీ కోసం కష్టపడి పని చేసిన తనకు అన్యాయం జరిగిందన్నారు డిసిసి పదవి అడిగిన ప్రతి సందర్భంలో కోమట్ రెడ్డి అనుచరుడంటూ అడ్డు చెప్పారని అన్నారు పార్టీలో ఎవరి వెంట తిరిగితే వారి బ్యాచ్ అంటుంటారని ఇది కరెక్ట్ కాదని అన్నారు సీఎం రేవంత్ రెడ్డిని అమ్ముకున్న వాళ్ళకి పదవులు వచ్చాయని తాను కూడా రేవంత్ వెంట తిరిగితే ఎమ్మెల్యే ఎంపీ పదవులు వచ్చేవని మోహన్ రెడ్డి అన్నారు నల్గొండీలో వంద వంద శాతం నకి అని చెప్పారు దేవరకొండ చెప్పారు మునుగోడు చెప్పారు సాగర్లైతే బహిరంగంగా చెప్పారుండే వాళ్ళు చెప్పారు నాకు అయితే మంచిక అయిన చిట్గా నల్గొండ పనిచేస్తాడు ఆయనకు అనుభవం ఉంది కోమ్మరెడ్డి వెంకట గారు మంత్రిగా అని పేరు ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ వాళ్ళు కానీ అధికారులు కానీ ఈజీగా అర్థమైతే వాళ్ళు బహిరంగంగా చెప్పడం జరిగింది ఇంతమంది చెప్పినా కానీ మళ్ళీ ఇంత చెప్పు ఉన్న కులం అంటారు నేను అందరికి పెద్ద లీడర్లందరికీ ఒకటి చెప్తున్నా ప్రజాప్రాయ సేకరణ లేకుండా మీరు చేస్తుంటే బాగుండేది ఏమని నా అభిప్రాయం చెప్తున్నా నాలాగా వేరే జిల్లాలో కూడా అడిగి ఉంటారు నాలాగా తెలంగాణ రాష్ట్రంలో మొత్తం తీసి పార్టీ కూడా కష్టపడాలనేటువంటి ఉంటారు వాళ్ళందరూ నిరుత్సాహపడకుండా ఉండాలంటే మీరు ఒకసారి ఆలోచించి వాళ్ళు కూడా అందరు న్యాయం చేసే విధంగా మీరు తీసుకోవాలని చూపుతున్నాం మంత్రివర్యుడు కోమటిరెడ్డి గారి తలుచుకుంటే నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద నాకు కార్పొరేషన్ డిక్లేర్ చేయడం జరిగింది అందరి సమక్షంలో దాదాపు రెండు మూడు నాలుగు వేల మంది సమక్షంలో పార్లమెంట్ ఎక్స్ జరిగింది వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది నా తర్వాత ఒక ఇరవై మంది కార్పొరేషన్ పదవులు వచ్చినాయి నేనేం బాధపడతలేదు కానీ నాకు కార్పొరేషన్ కంటే రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యు అంటే జిల్లా కాంగ్రెస్ పార్టీ చేసినట్టయితే నాకు ఒక విజన్ ఉండే కాంగ్రెస్ పార్టీకి బూత్ స్థాయి నుంచి కనుక బలోపేతం చేస్తే మనం బిఏల్ని బూత్ లెవెల్ ఆఫీసర్ ఉంటారు మనం బూత్ లెవెల్ మనం ఏజెంట్ పెట్టుకొని బిఎల్ఏ ఏజెంట్ పెట్టుకుని బూత్ లెవెల్ ఏజెంట్ పెట్టుకొని అలాగే బిఎల్ బూత్ లెవెల్ ఆఫీసర్కి అటాచ్ చేసుకొని ఈ ఓటు చోరీ కార్యక్రమం తీసుకుంటారు రాహుల్ గాంధీ గారు ఆ ఓటు చోరీ కార్యక్రమం ఎక్కడ జరుగుతుంది అంటే బూత్ లెవెల్ని జరుగుతుంది దాన్ని పటిష్టంగా అమలు చేయాలన్న సిద్ధాంతం పెట్టుకొని దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందనే ఒక ఆలోచన ఐడియాని ఐఎన్టీసీ మహిళా కాంగ్రెస్ ఎన్ఎల్సిఐ యూత్ కాంగ్రెస్ అనుబంధ సంఘాలు అందరితో కలుపుకొని పార్టీని స్ట్రెంత్ చేయాలంటే ఉంటాయి మాత్రంగానే ఉన్నాయి ఇప్పుడు వాళ్ళకి ఎంకరేజ్మెంట్ లేదు వాళ్ళందరినీ తీసుకొని ఒక ఫార్ముల ప్రకారం బోధన నాకు ఉండే ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా చేస్తుండొచ్చు అదన నేను అనుకున్న విధంగా వాళ్ళు కూడా ఐడియాలో ఉంది వాళ్ళు చేశాను కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఒక విద్య చేస్తున్నా ఇప్పుడు అయిన వాళ్ళ అధ్యక్షుడికి దయచేసి మీకు పత్రిక ముఖం కోరుతున్నా మీరు కలిసి చెప్పదలుచుకున్నా గత రెండు సంవత్సరాలకి అది అధికారము టిఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినా కావచ్చు ఇళ్ళకే కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళ పొయినూరు మళ్ళీ వచ్చి వచ్చినా కావచ్చు ఎక్కడ అవపడకుండా మీ ఎమ్మెల్యే దీనితో మాత్రం నిఖార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రం వాళ్ళని తరివి కొట్టడానికి సిద్ధంగా ఉండడానికి సందర్భం చేస్తున్నా ఎందుకంటే వాళ్ళు జెండా భర్తలేరు జెండా భర్తలేరు వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఏమైనా అంటే ఈ పార్టీ ముచ్చట ఆ పార్టీకి ఆ పార్టీ ముచ్చి తీసుకొచ్చి మీ ఎమ్మెడే మీ ఎమ్మెడి అంటగా అయితే మాత్రం మేము ఊకునే లేదు నల్గొండ హెడ్ క్వార్టర్లో మాత్రం నేను ఊక్క మా వాళ్ళు నేను ఊపికున్నా మా వాళ్ళు సిద్ధం లేదు ఎందుకంటే కుమ్మటి వేగర్ గారు చెప్పారు మాకు కాంగ్రెస్ పార్టీకి నష్టం చేసుకోవడం ఎవరిని దగ్గర రాని మేము కూడా ఆయన పాలో ఆయన అనుసరిస్తాం మేము మేము కొంతమంది చూస్తున్నాం వాళ్ళు కాంగ్రెస్ టవర్ వేసుకుంటారు అవతల పార్టీ ఎన్నేలా కూర్చుంటారు కాంగ్రెస్ పార్టీ ఎవరు వేసుకుంటారు ఆర్టీఐ యాక్ట్ పెడతారు కాంగ్రెస్ పార్టీ టావర్ వేసుకుంటూ పోలీస్ స్టేషన్లో పంచాయతీ చేస్తుంటారు భూముల భూముల పంచాయతీ చేస్తుంటారు మేము ఒకటే చెప్తున్నాం వాళ్ళు మీ ఎమ్మరు తిరిగితే రోడ్డు మీద దొరికించుకొని లో కొడతాం మేము మేము కొట్టుకోవడానికి మేము అనేది చెప్తున్నాం ఎందుకు నాకు బాధ ఏం చెప్తున్నా అంటే వాళ్ళు మా ముందులా తిరుగుతుంటే మేము ఊపి మీరు పార్టీ కొరకు కష్టపడి వాళ్ళు మేము పెట్టుకుంటే మేము ఊరేదీ చెప్పుకుంటూ నా గురువు గారు కొమ్మటెడ్డి గారు గారు కలుసుకుంటే అనుకుంటే ఆయన నాకు ఇరవై నాలుగు గంటల్లో ఆర్టీసీ చైర్మన్ తీసుకొచ్చే కేపబుల్ ఉన్న లీడర్ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు తలుచుకుంటే నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ లో నేను ఊరుకున్న చైర్మన్ వాళ్ళు కోరుకున్న చైర్మన్ నాకు చేత ఆద అంత కేపబుల్ నల్గొండ కానీ నా మీద ఎందుకు కక్ష కట్టుకు నాకు అర్థమవుతులేదు నేను ఎవరి వర్గం అనుకుంటా కదా నేను ఏ వర్గం కాదు కాంగ్రెస్ పార్టీ వర్గం కాకపోతే కుమటి నగర్ సభకు గురువు కాబట్టి కంపల్సరీ ఉండాలి ఈ మోసం చేసిపోతే నన్ను అందరు నెంబర్ వల్ల కానీ నేను కాంగ్రెస్ పార్టీ కొరకు వెంకట సారు నేను అగెన్స్ట్ పోదామని నేను ఒప్పుకోను ఎవరు పోదామని నేను ఒప్పుకోను మీకు ఒక విషయం మునుగోడు ఎలక్షన్ వచ్చింది నేను కాంగ్రెస్ పార్టీకే చేసిన తప్ప రాజగో ప్రసాద్ మారిన నేను కనీసం కాంగ్రెస్ పార్టీ గురించి పోతే అక్కడ నన్ను నమ్మలేదు వీళ్ళు ఎందుకంటే కోమనరెడ్డి గారు మంచి కాబట్టి వీళ్ళు నమ్మలేదు ఆయన ఇక్కడ ఉండి నేను నిఖార్స్గా చెప్పిన కాంగ్రెస్ పార్టీని గెలవాలి గతంలో అక్కడ పోటీ చేసిన వాళ్ళు దగ్గర డబ్బులు తీసుకొని నేను రాజకీయాలు లేదు ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోను వాళ్ళ కాళ్ళు మొక్కను నేను ఎవరి దగ్గర బ్లాక్మెయిల్ చేయను మీరు ఎక్కడైనా బ్లాక్మెయిల్ చేసినప్పుడు మీరు తెలుసుకోవచ్చు నాకు అభ్యర్థులేదు నేను పార్టీ అభ్యర్థులు పోటీ చేసినప్పుడు కానీ ఎంపీటీసో కౌన్సిలరో సర్పంచో నేను టికెట్ ఇస్తామని చెప్పు కానీ లేకుండా ఎమ్మెల్యే పోటీ చేసే డబ్బులు తీసుకునే సిద్ధాంతం లేదు నాకు పార్టీ జెండా పడితే జెండా కూడా పోయే సిద్ధాంతం నాది నాకు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీకే లాయల్గుంటా రిక్వెస్ట్ చేస్తున్నా నేను మీ పత్రిక ముఖంగా మంత్రి గారు కావచ్చు ఉత్తమ్ కుమార్ గారు కావచ్చు పెద్దలు జానాడి గారు కావచ్చు ఐలన్న గారు కావచ్చు ఈ నల్గొండ జిల్లాలో ఇంతవరకు ఒక కార్పొరేషన్ రాలేదు మాకు బేలర్ కావచ్చు వీరేశ్వ కావచ్చు రఘు రెడ్డి గారు కావచ్చు అత్యంత సాన్నిహిత ముఖ్యమంత్రి గారికి వారిని విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పుడు కులమార్టీ రాదు నా కార్పొరేషన్ నాకు ఆర్టీసీ చైర్మన్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా ఇది నా ఉద్దేశం మీరేమైనా అడిగేది ఉంటే నాకు చెప్పండి అనేది కాంగ్రెస్ పార్టీ పారదర్శక నిర్వహించింది ఒక కాంగ్రెస్ పార్టీ ఏ చేసినా పార్టీ బాగుండాలని చేస్తుంది కానీ నాకు రాలేదని నాకు ముందు తప్ప కాంగ్రెస్ పార్టీని నేను తీసుకుని అని నేను స్వాగతించాల్సిందే దాని మద్దతు దొలకాల్సిందే నా బాధ్యత ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా నేను బాధ్యత తీసుకోవాల్సిందే కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా నేను చేస్తాను సిద్ధంగా ఇదివరకు గతంలో శంకర్ నాయకరణ గారికి ఏ విధంగా సపోర్ట్ చేసినా ఆ నేను తిట్టాను ఒక క్రైటీరియా బీసీ క్రైటీరియా నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నాకున్న అవగాహన ప్రకారం ఇక్కడ వచ్చిన అబ్జర్వర్ గారు చేసిన ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ప్రకారం నాకున్న ఫీడ్బ్యాక్ ఏంటంటే ఎవరైతే వన్ టు వన్ కార్యక్రమం తీసుకొని కాన్షియస్ తెలియాలని చెప్పిన ప్రకారం నా పేరు సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చెప్పడం జరిగింది నాట్ ఓన్లీ మా కమ్యూనిటీ కాదు ఎస్సీ కమ్యూనిటీ చెప్పింది బీసీ కమ్యూనిటీ చెప్పింది అదర్ క్యాస్ట్ అన్ని కులాల వాళ్ళు కూడా ఏంటంటే ఐఎన్టీసీ కావచ్చు మహిళా కాంగ్రెస్ కావచ్చు లీగల్ సెల్